ఓం శ్రీమాత్రే నమః. రాహుకాలంలో దుర్గా పూజ. మంగళవారం, శుక్రవారం, ఆదివారం రాహుకాల సమయంలో దుర్గా పూజ. రాహుకాలం అనగానే ఆ సమయంలో ఏదైనా పని మీద బయలుదేరటం కానీ, కొత్తగా ఏదైనా పనిని మొదలుపెట్టడం కానీ చెయ్యొద్దని అంటారు మన ఇంట్లో పెద్దలు. కానీ అదే రాహుకాలంలో దుర్గమ్మని తలుచుకుని పూజ చేస్తే మనం తలపెట్టిన కార్యాలు తప్పకుండా నెరవేరుతాయట. రాహువు మంత్రాలకు అధిదేవత, రాహువుకు దుర్గాదేవి అధిదేవత. ఆ సమయంలో మనం చేసే స్తోత్ర పారాయణం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మంత్రం తీసుకున్న వాళ్ళు మంత్రజపం చేసుకుంటారు. ప్రతిరోజు రాహుకాల సమయంలో దుర్గా అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిది. రోజూ చేయడం కుదరని వారు మంగళ శుక్రవారాలలో రాహుకాల సమయంలో పూజ చేయాలి. ఆ సమయంలో గుడికి వెళ్ళి పూజలో పాల్గొనటం చాలా మంచిది. అలా వీలు కాని వారు ఇంట్లోనే శుచిగా పూజ గదిని శుభ్రం చేసుకుని దీపారాధన చేసి ఏదైనా శ్రీ దుర్గా స్తోత్రం చదివి నైవేద్యం పెట్టాలి. రాహుకాల సమయంలో పసుపు రంగులో నైవేద్యం అంటే ఓ రోజు నిమ్మకాయ పులిహోర, మరో రోజు అటుకుల పులిహోర నైవేద్యం పెట్టి ఏదైనా పని మనస్సులో అనుకొని రాహుకాల పూజ మొదలు పెడితే తప్పకుండా ఆటంకాలు కలగకుండా ఆ పని జరిగిపోతుందట. కొందరు రాహుకాల సమయంలోనే నిమ్మకాయ దీపాలు కూడా పెడతారు. ఇది కూడా చాలా మంచిది. కానీ ఈ పూజ ఇంట్లో చేయటం కన్నా అమ్మవారి గుడిలో వెలిగించడం చాలా మంచిది. లేదు ఇంట్లోనే పెట్టుకునే పక్షంలో బయట తులసికోట దగ్గర పెట్టాలి. ఒకే ఇంట్లో ఇద్దరు పెట్టకూడదు, ఒకరే వెలిగించాలి. రాహుకాల సమయం సోమవారం రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. మంగళవారం రాహుకాల సమయం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు. శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు. శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు. సూర్యోదయం రకరకాల సమయాల్లో జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి రాహుకాల సమయం మారుతుంది. అలా అందరూ చూసుకోలేరు కాబట్టి ముందు ఒక అరగంట, వెనుక ఒక అరగంట టైం వదిలి మధ్యకాలం తీసుకోవాలి. అంటే ఉదాహరణకు సోమవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలు అంటే ఎనిమిది నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు చేసుకోవచ్చు.